Welcome to our channel. నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాకముందునే సూపర్ 6 పథకాలు ప్రవేశపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేస్తున్న విషయం కూడా మనకు తెలిసిందే. కానీ ఇప్పుడు వైసీపీ వారు ఇచ్చిన హామీలన్నీ కూడా మోసపూరిత హామీలు అని, ఇప్పుడు ఇచ్చిన ఆ హామీల్లో ఒక హామీ Thalliki vandanam పథకాన్ని ఇప్పుడు వాళ్ళు నెగిటివ్గా ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, కానీ ఇప్పుడు తల్లికి మాత్రమే ఇస్తున్నారని నెగిటివ్గా ప్రొజెక్ట్ చేస్తున్నారు. అసలు దీనికి కారణం ఏంటంటారు? అసలు ఆ పథకం విశేషాలు ఏంటంటారు?
ఈ పథకం ఏంటంటే గతంలో అమ్మ ఒడి అని ఒక పథకం ఉండేది. దాన్ని ఏం చేశారంటే కూటమి ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా Thalliki vandanam అని ఒక పేరు పెట్టి మేము చదువుకునే ప్రతి బిడ్డకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని ఎలక్షన్ ప్రచారంలో ప్రచారం చేసిన మాట వాస్తవం. దాంట్లో ఎటువంటి అవకాశం లేదు, తప్పులు ఎతకాల్సిన పని లేదు. తొందరపడి ఒక కోయల ముందే కూచింది అని ఈ సామెత గుర్తుపెట్టుకోవాలి. తొందరపడి ఒక కోయల ముందే కూసింది. ఈ అసాక్షి పేపరు, అవినీతి పుత్రిక, అవినీతి సొమ్ముతో పెట్టినటువంటి ఈ సాక్షి మీడియాకి, సాక్షి పత్రికకి ఇంకేం పని బాట లేక మనం సర్క్యులేషన్ అంతా దొబ్బింది. దేకేటోడు ఊళ్ళేడు ఆ పేపర్ని, ఆ ఛానల్ని. కాబట్టి వాళ్ళు కూడా వాలంటీర్లను అడ్డం పెట్టుకొని రోజు 2,64,000 పేపర్లు ప్రింట్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ యొక్క అప్పులు నాకేసినటువంటి అవినీతి పుత్రిక, విషపత్రిక ఆ సాక్షి. వాళ్ళు రాసే రోతరాతలకి అద్దు పొద్దు లేకుండా పోతుంది. నేను అంటున్న వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, గతంలో యాళ్ళు ముసుగులో ఒక నెలకి 22 రోజులు మీరు యాళ్ళు వేసుకొని ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అన్ని యాళ్ళు వాళ్ళకే వేసుకొని ప్రభుత్వ అధికారులను బెదిరించి అనధికారికంగా సర్క్యులేషన్ పెంచుకున్న మాట వాస్తవమా అవాస్తవమా? ప్రతి ఎండిఓ ఆఫీస్కి, ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్కి, పశువుల హాస్పిటల్కి, అంగన్వాడీ స్కూళ్ళకి, జిల్లా కలెక్టర్ ఆఫీసులకి, తర్వాత జిల్లా పరిషత్ ఆఫీసులకి, తర్వాత ఇరిగేషన్ ఆఫీసులకి, ఇట్లా ప్రభుత్వ రంగంలో ఉన్న ఆఫీసులకి పత్రికలు బలవంతంగా వేసి బిల్లు తీసుకొని ప్రజల సొమ్ము ఈ సాక్షి పత్రిక నాకేసింది కూడా వాస్తవమే. తర్వాత వచ్చేసరికి అఫీషియల్స్ ఉంటారు కదమ్మా, ప్రభుత్వ ఉద్యోగులు, విభిన్న రంగాల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరినీ బెదిరించి నిర్బద్ధంగా నీరుంచతో పేపర్లు కొనిచ్చుకున్నారు. ఈరోజు ఏమైంది? ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ వచ్చేసరికి ఢమాలని పడిపోయింది సర్క్యులేషన్. దేకేటోడు ఎవడు లేరు, యాళ్ళ కోసం వాళ్లే ప్రింటింగ్ వేసుకొని చెత్త కుప్పల్లో బారేసుకుంటున్నారు బండిళ్ళు సాక్షి పత్రిక. సరే, మీరు ఇషపరాతలో రోతరాతలో రాస్తున్నారు, దీని మీద చర్యలు ఉండవా అంటే వీళ్ళకి అర్థం కావటంలా. కొత్తగా 3 చట్టాలు వచ్చుండయి. ఈ చట్టాల్లో నువ్వు తప్పుడు ఇన్ఫర్మేషను ప్రజల్లోకి విద్వేషాలు రెచ్చగొట్టేదాన్ని దేశద్రోహం కింద వస్తుంది, తీవ్రమైనటువంటి నేరం. ఇవన్నీ కటింగ్ చేసి పెట్టుకుంటారు. సాక్షిలో రాసే వార్తలన్నీ కటింగ్ చేసి కేసు కూడా ప్రభుత్వం ఫైల్ చేయబోతుంది త్వరలో. వీళ్ళు ఏది రాస్తే ఇప్పుడు Thalliki vandanam ఇప్పుడే ఏం అవసరం అమ్మా, ఈరోజు ఏం అవసరమో అని నేను అంటుండా. జనవరిలో ఇస్తారు, సంక్రాంతి అప్పటికి ఇస్తారు. పిల్లలు స్కూలుకు పోతూ ఉంటే ఈ ఇంటర్మీడియట్ పిల్లలకు కానీ ఎప్పుడు అవసరం? పుస్తకాలు ఫ్రీగా ఇచ్చిందా ప్రభుత్వం? యూనిఫామ్ ఫ్రీగా ఇచ్చిందా? షూ ఫ్రీగా ఇచ్చింది కదా, పిల్లలు చదువుకుంటూ ఉంటారు. గతంలో కూడా యువజన శ్రామిక రైతు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 75% రిజర్వ్ హాజరు, 75% హాజరు ఉంటేనే అమ్మఒడి వర్తిస్తుందని చెప్పి గత పాలకులే పెట్టారు నిబంధన. అందువల్ల ఏంటంటే ఇవాళ తొందరపడి ఒక కోయిల ముందే కూసిందని అంట. ఎందుకు అంత తొందర ఎందుకు? ప్రభుత్వం ఏర్పడి ఎన్ని రోజులైంది? 30 రోజులు గాల, పట్టుమని 30 రోజులు గాల. గతంలో క్యాబినెట్ ఎలా ఉండేది? ఇప్పుడు క్యాబినెట్ పనులు మంత్రులు ఎలా చేస్తున్నారు? క్యాబినెట్ మంత్రులు ఎలా సాంప్రదాయంగా మాట్లాడుతున్నారు? మీ కాలంలో ఒక్క మంత్రి అన్న బయటకు వచ్చి సమీక్ష చేశాడా? ఈరోజు విలేకరులతో కూడా మాట్లాడలేనటువంటి దద్దమ్మ వాళ్ళ ముఖ్యమంత్రి. ఇవాళ విలేకరుల సమావేశంలో పెడుతున్నారు. ఒక తట్టు కేంద్ర క్యాబినెట్ మంత్రులు కానీ రాష్ట్ర క్యాబినెట్ మంత్రులు కానీ ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమైపోయి వాళ్ళ పనులు అద్భుతమైన క్యాబినెట్ తయారైతే కళ్ళల్లో నిప్పులు పోసుకొని చూసి ఉండలేక పిల్లలందరికీ అమ్మఒడి ఇస్తారు, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. తప్పుడు రాతలో రోత రాతలు రాసేటటువంటి మీ సాక్షి పేపర్కి మళ్ళీ కేసులు రిజిస్టర్ చేస్తుంది ప్రభుత్వం. రేపు ఇచ్చిన తర్వాత నాలుగు గడుచుకుంటారమ్మా. ఇలా బతుకే అవినీతి బతుకు. ఇవాళ రాష్ట్రాన్ని 14,49,000 కోట్ల రూపాయలు అప్పులు కుప్పగా మార్చి వీళ్ళమ్మ మాట్లాడేదే 14,49,00,000 అప్పు చేశారా అంటే మీరు మనుషులా పశువులరా? నేను అందుకే ఊరకంలా జగనాసురులు అసురులు అన్నది మిమ్మల్ని ఊరగబెట్లా ఈ పేర్లు మీకు. ఒక జగనాసురుడు వాడి కింద పనిచేసిన అసురులు కలిసి శ్వేతపత్రం 18వ తేదీ రిలీజ్ అయిపోతున్నారు. ఆర్థిక శాఖ శ్వేతపత్రం నిన్న కరెంట్లో చూసాంగా ఏ విధంగా సర్వనాశనం చేశారు, ఏ విధంగా ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి ఇలా పిండాకోడు ఛార్జీలు అని చెప్పి ప్రజల్ని వంచినటువంటి దగులుబాజీ మీ పాలన ఎక్కడా? ఈరోజు కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఇలా అద్భుతంగా ఏ మంత్రి ఆ మంత్రి చేస్తూ ఉంటే ఇలా బొక్కలన్నీ బయటకు వస్తూ ఉంటే కళ్ళల్లో నిప్పులు పోసుకొని రోతరాతలన్నీ రాస్తారా? అసలు ఇంటర్మీడియట్ పిల్లలు చదువుకునే పిల్లలకు పుస్తకాలు ఇవ్వలేదమ్మా గత ప్రభుత్వంలో వీళ్ళు. అర్థమవుతుందా నేను చెప్పే పాయింట్? అందువల్ల వాళ్ళు రాసే రోతరాతల పత్రికల్లో 2023-24 ప్రకారం 82,29,858 మంది ఏది ఇంటర్మీడియట్ దాకా చదివే పిల్లలు, వీళ్ళందరికీ అమ్మ ఒడి ఇవ్వండి అంటున్నారు. ఇస్తారు. ఏ ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది ప్రభుత్వానికి? జనవరిలో ఇస్తారు బాయ్, ఇవాళ ఇవ్వాల్సిన అవసరం లేదు. పిల్లలు ప్రశాంతంగా పోయి స్కూళ్ళకు పోయి చదువుకుంటున్నారు. మీ దిక్కుమాల మీ ముఖ్యమంత్రి ఫోటో వేసుకున్న పుస్తకాలు బ్యాగులు కూడా ఇచ్చేశారుగా గత ప్రభుత్వం. అలా గతంలో మీరు అలా చేశారా? అందువల్ల ఏంటంటే ఈ మీరు చెప్పినటువంటి ఈ కాకల్బుల్ స్టోరీలు నమ్మేటోడు ఎవడు లేరు. మీకు చింత చచ్చినా బలుపు పులుపు చావలేదని మీరు రాసే ఈ జర్నలిస్టులందరూ జైలు గోడల్లో లెక్కెట్టడానికి చూసుకోండి. 82,29,850 మంది అని వాళ్ళు రాసుకున్నారు రోత పత్రికలో. ప్రభుత్వం దగ్గర కూడా డేటా ఉంటుంది కదా, తొందర ఏముందమ్మా, జూన్లోనే ఇయ్యాలంట, ఈ బోసడికే ఇచ్చిండు. అందువల్ల ఏంటంటే ఒక్కసారి ఆలోచించుకోండి. సాక్షి మీడియాలో పనిచేసే జర్నలిస్టులు, సాక్షి మీడియాలో పనిచేసే ఒరే మీరు తిన్న ప్రతి రూపాయి కూడా ఆంధ్రప్రదేశ్ పన్నుల రూపంలో కట్టిన డబ్బేరా. మీరు రాసే రోత రాతలకి ఎవడు భయపడేటోళ్ళు లేరు. మీ సినిమా అయిపోయింది, తొందరలో మీరు మూసేసుకోబోతారు. మీ పత్రికలు కొనేవాళ్ళు లేక ఎవడు కొనలేకపోతే అనవసరంగా సర్కిల్ వేసి కేజీలు లెక్క అమ్ముకుంటారమ్మా కాటాల్లో స్క్రాప్కి.
దీని గురించి ఎవరు ప్రశ్నించరండి. ఓన్లీ సాక్షి పేపర్లోనే ఇటువంటి వార్తలు చూస్తున్నాం. ఇంకే పేపర్లో చూసినా కూడా, ఏ ఛానల్స్లో కూడా ఇలాంటి వార్తలు అయితే రావట్లేదు దీని గురించి.
ఎందుకంటే వాళ్ళ అవినీతి విషపుత్రిక కదమ్మా, ఇసం చిమ్మడమే వాళ్ళకి తెలుసు. అందువల్ల నేనేందంటే అందరి పిల్లలకి అమ్మ ఒడి వస్తుంది, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. జనవరిలో ఇస్తారు ఈ పథకాన్ని, ఈ జనవరిలో ఇంప్లిమెంటేషన్ చేస్తారు. ఇప్పుడు మెగా డిఎస్సి చేశాడమ్మా, 5 ఏళ్ళు నిద్రపోతే 16,000 చేంజ్ ఉద్యోగాలు రిలీజ్ చేశాడు కదా. ఆ డిఎస్సి పుస్తకాల మీద కూడా ఈ జగనాసురుడు బొమ్మేనమ్మా. పిల్లలందరూ తిట్టుకుంటారు చదువుకునే పిల్లలు. డిఎడ్ అప్పుడు తెలుగు సంస్కృతి అకాడమీ కింద ఉంది కదా, ఒక ఆమె ఉంది కదా, వీరగంధం లక్ష్మీ పార్వతి, వాళ్ళందరూ రోజు అట్టలు చింపేసి చదువుకుంటున్నారు. అందువల్ల తొందరపడి ఒక కోయల ముందే కూసిందని నేను ఎవరో చెప్పలా. మీరు రాసే ఈ రోతరాతలందరికీ సివిల్ క్రిమినల్ కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంచెం భద్రంగా ఉండండి బిడ్డ. ఈ రోతరాతలకి ఎవడు భయపెట్టేవాళ్ళు లేరు. జనవరిలో ఇస్తారా బాయ్ అమ్మ ఒడి, అప్పుడు దాకా ఈరు రాసుకోండి. ఇప్పుడు సూపర్ 6 పథకాలు పెట్టారమ్మా బాబు గారు, ఒకటమ్మిడి ఒకటి ఇంప్లిమెంటేషన్ చేస్తా ఉన్నాడు కదా. ఇప్పుడు ప్రభుత్వానికి 5 ఏళ్లకి ఇచ్చిన పథకాలు ఇంప్లిమెంటేషన్ చేస్తాడు. తొందర ఎందుకు? రేపు దసరా నాటికి 3 సిలిండర్లు గ్యాస్ ఫ్రీ అని ఉంది కదా, అది దసరా నాటికి ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు దసరా ఇప్పుడు ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ ఉంది, దాని మీద నివేదికలు తయారు చేసుకుంటున్నారు. గతంలో మనం రాష్ట్రాన్ని చేసి అప్పులు కుప్పగా మార్చిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, ఒకవైపు అప్పులు కట్టుకోవాలా. నిన్న బ్యాంకర్ల సమావేశం పెట్టాడు, బ్యాంకర్ల సమావేశం పెట్టి చేసే పనులన్నీ చేసుకొని పోతుండు. ఒకసారి పరిగెత్తుతా ఉండరు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎవరి పార్టీకి వాళ్ళు. ఇవాళ పట్టిసీమ నీళ్లు తెచ్చి కృష్ణా డెల్టాని కాపాడిండు. తర్వాత మీకు పురుషోత్తం పట్నం ద్వారా అటు లెఫ్ట్ కెనాల్ అయినటువంటి పోలవరం లెఫ్ట్ కెనాల్, దాని ద్వారా విశాఖపట్నం దాకా నీళ్లు పోయే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ చేస్తూ ఉన్నారు కాబట్టి తొందరపడి రోతరాతలు రాసుకుంటే మీ సిగ్గులేని బతుకులకి ఇంతకాడికి ఏం రాస్తారో రాసుకోండిరా, ఏం రాసుకుంటారో రాసుకోండి, పోయేది ఏమి లేదు. అన్ని పథకాలు ఒక్క 12 నెలలు ఓపిక పట్టండి, పట్టాలు ఎక్కతాయో లేదు చూడు. ఏ ప్రభుత్వం వచ్చినా 6 నెలలు సంవత్సరం వెయిటింగ్ చేయాలమ్మా. అప్పుడే ఈ రోతరాతలు రాసుకొని మీ రోతపత్రిక, మీ విషపుత్రిక, మీ అవినీతి పత్రిక నమ్మేటోడు ఎవడు లేడు, దేకేటోడు ఎవడు లేరు. అందువల్ల కాస్త భద్రంగా ఉండండి రా బిడ్డలారా, మీ సాక్షిలో పనిచేసే వాళ్ళందరూ కొంచెం భద్రంగా ఉండండి. నిన్న రేవంత్ రెడ్డి మీద కూడా ఒకడు అన్నాడు, కారు కోతలు కూసిండు. ఏమన్నాడు? రేవంత్ రెడ్డిని పట్టుకునేవాడు ఒక పుడింగ్ ఉండలే నాగార్జున యాదవ్ అని, వాడి మీద తెలంగాణలో కూడా కేసులు రిజిస్టర్ చేసి పెట్టుండ్రా. కొమ్మినేని శ్రీనివాసరావు ఒకడు, ఆ ఈశ్వర్ గాడు అనే గాండుగాడిని, ఈ దేవులపల్లి అమరగాడిని తొందరలో జైలు వేస్తారు, బెయిల్ కూడా రావు. మీరు తొందరపడబాకండి రా సాక్షిలో జర్నలిస్ట్, మిమ్మల్ని ఏడ్చకపోతే అప్పుడు అడగండి రా. మిమ్మల్ని అందరినీ కొమ్మినేని శ్రీనివాసరావుని ఒకడిని, దేవులపల్లి అమరగాడిని ఒకడిని, ఈశ్వర్ గాడిని ఒకడిని, ఇటు తెలంగాణ ప్రభుత్వం ఏడ్చకపోద్ది, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా. ఎందుకు నాయన ఓపిక పట్టండి.
అండ్ ఇంకోటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని కూడా హెచ్చరిస్తూ కూడా ప్రెస్ మీట్ పెట్టారు కదా, హెచ్చరిస్తున్నారు.
ఈ ఉడత ఉప్పులకు ఎవడు భయపడతాడు కానీ పని చేసుకుంటారా? వీళ్ళ డైలాగులకు సమాధానం చెప్తారా? వీళ్ళ డైలాగులకు సమాధానం చెప్పడానికి మా లాంటి వాళ్ళు ఉండం కానీ ఏం ఇబ్బంది లేదా? ప్రభుత్వం పని చేసుకోవాలమ్మా. అభివృద్ధి సంక్షేమం 2 రైలు పట్టాల్లాగా నడిపిస్తున్నారు కాబట్టి పథకాలన్నీ డోకా లేకుండా ఇంప్లిమెంటేషన్ చేస్తారు. మీ జైళ్ళు బెయిళ్ళు సంగతి చూసుకోండి. అందువల్ల ఏంటంటే పెసరబాకండి రే. మీ జర్నలిస్ట్ కాలనీలో మీరు ఏడుండేది మాకు తెలీదా? మీ కొంపలా తెలుసురా. కేఎస్ఆర్, దేవులపల్లి అమర్గాడు, ఈశ్వరగాడు, మీ కొంప పెద్ద ఆయన ఆపట్టి ఆగుంది ఇప్పుడు దాకా. లేకపోతే ఇంటికి వచ్చి తొక్కి పారేసిండే వాళ్ళు ఎప్పుడో కూడా కార్యకర్తలు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు వద్దు, చట్టబద్ధంగా పోదము, రూల్ ఆఫ్ లా, వాళ్ళ చట్టబద్ధంగానే వాళ్ళలాగా మనం మెంటల్ డాగ్స్ లాగా బిహేవియర్ చేయబాకండి అని కార్యకర్తలందరినీ చేతులు కట్టే పెట్టి పెద్ద ఆయన మాటలని మౌనంగా బరాయిస్తారు. లేకపోతే జూబ్లీ హిల్స్లో ఉండే జర్నలిస్ట్ కాలనీలో దేవులపల్లి అమరగాడు, కొమ్మినేని శ్రీనివాసు మీరు ఉండేది మాకు తెలీదా ఏంది? పెద్ద ఆయన మాటలకి కట్టుబడి ఉండం కాబట్టి ఇంతసేపు ఉంది మీ సీను, లేకపోతే ఎప్పుడు చినిగిపోయి ఉండేది. మీరు నొక్కేసిన ఆంధ్రప్రదేశ్ డబ్బులు ఇరా కేఎస్ఆర్, నువ్వు నొక్కేసిన డబ్బు మొత్తం తిరిగి సంఘటిత నిధికి ఆ దేవులపల్లి అమరగాడు కూడా ఇచ్చేసేయాలా. మా డబ్బులు మాకు ఇచ్చేసేయండి చాలు, మేము మీ జోలికి రాము. మీరు తిన్నరో దగులు బాజ్యం ఉండా కొడకల్లారా, ఏది పడితే అది రోత రాతలు రాసుకొని రోత మాటలు మాట్లాడితే సహనం నశించిపోతే అసహనంగా ఏర్పడింది అనుకో తొక్కిపారేస్తుంది గవర్నమెంటు. రూల్ ఆఫ్ లా ప్రకారం ఉన్నామో అన్ని పథకాలు ఇంప్లిమెంటేషన్ చేస్తారమ్మా. ఆడపిల్లలకి ఉచిత బస్సు ప్రయాణం కానీ, దసరా నాటికి గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తర్వాత Thalliki vandanam పథకం కానీ, ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ అవుతాయి. చూడండి రా, 30 రోజుల్లో బీపీసీఎల్ కంపెనీ 75,000 కోట్లు పెట్టుబడి, కార్ల కంపెనీ, థాయిలాండ్ కార్ల కంపెనీ ఇవాళ పరుగులు తీస్తుందిరా. రాష్ట్ర రాజధాని మీద పనిచేస్తా ఉన్నారు. మీరు చేసిన విధ్వంస పాలనకి ఇకనైనా నోరు మూసుకొని ఉండండి. రోతరాతలు రాయకుండా నిజాలు రాయండి రా, నిక్కచ్చిగా తప్పు లేదా? నిజం ఉంటే రాయండి, తప్పే లేదు. మీ రోతరాతలు రాసే జర్నలిస్టులకి అందరికీ దబిడి దిబే త్వరలో ఉంది. మీరేం తొందరపడబాకండి. తొందరపడి ఒక కోయిల ముందే కూర్చుందని ముందే చెప్తున్నాను. తల్లిదండ్రులకు అందరు క్షేమాంధ్రాలో ఉన్న అమ్మలకి, అక్కలకి, చెల్లెళ్ళకి అందరికీ చెప్తున్నా అమ్మ, జనవరి కల్లా మీ నిధులు మీ అకౌంట్లో వచ్చి పడితే వాళ్ళ రోతరాతలు మైండ్లో పెట్టుకోబాకండి. 75% రోజు పిల్లల్ని స్కూల్కి పంపించండి, మీ డబ్బులు వచ్చి మీ అకౌంట్లో పడతాయి. దాంట్లో ఎటువంటి సందేహం లేదని మాత్రం చెప్పగలను. సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, తమసోమా జ్యోతిర్గమయ, ధర్మో రక్షిత రక్షితః. జై హింద్.